Eluru జిల్లా kaikaluru మండలం ఉప్పుటేరు వద్ద ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్, ఎస్పీలతో కలిసి ఉప్పుటేరులో గుర్రపు డెక్క, తూడు తొలగింపు పనులను పర్యవేక్షిస్తున్న kaikaluru ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్.
ఇటు ఉండండి, అక్కడ అడ్డంగా ఉంది, ఇటు ఉండండి.
మీరు అల్లం పట్టక మీరు మమ్మల్ని అన్యాయం చేసి.
కొంచెం వెనకరండి, కొంచెం వెనకరా. లాంగ్ షాట్ తీసుకోండి, లాంగ్ షాట్ తీసుకోండి. బండ్లు కూడా పడేటట్టు.
నాకు ఎక్కువ ముంపు వచ్చింది. ఎందుకంటే పైన కురిసిన వర్షం అంతా వెళ్తే కృష్ణానదిలోంచి వెళ్ళాలి, లేకపోతే కొల్లేటిలోకి వచ్చి కొల్లేటిలోంచి ఉప్పుటేరు ద్వారా ఒకే ఒక మార్గం ద్వారా సముద్రంలోకి వెళ్ళాలి. ఆ ఉప్పుటేరు రకరకాల కారణాల ఆక్రమణలు, అక్కడ గుర్రపుడెక్క చికిత్స తొలగించక నీళ్లు ఆగిపోయి kaikaluruలో ఉన్న రోడ్లు, లంక గ్రామాలన్నీ చాలా మొలకకి ఉన్నాయి. అందుకని 3 రోజుల నుంచి మొదలుపెట్టి ఆ ఉప్పుటేరుకి ఉన్న అడ్డంకులన్నీ తొలగిస్తే ఇప్పుడు అది తొలగి నీళ్లు బాగా వెళ్తున్నాయి. అయితే ఇక్కడ లంక గ్రామాలు ఇంకా రోడ్లు అన్నీ మునిగిపోయి ఉన్నాయి. అందుకని ప్రభుత్వం వాళ్ళకి ఎవరికైతే ఉన్నాయో విజయవాడలో ఎలా చేశారో అదే రకంగా జీవో ఇచ్చి ప్రతి వాళ్ళకి ఆ నిత్యావసర వస్తువులు ఎవరైతే మునిగిపోయి ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు. అలాగే నేను అందరినీ కోరింది ఏంటంటే, అలాగే దాదాపు ఈ మండలానికి గేదెలకు ఎక్కడ మేత లేదు. కొల్లేటిలో అవి మామూలుగా తినే ఇప్పుడు అంతా నీటిమయం అయిపోతుంది లేదు. అందుకని గేదెలకు మేత కూడా ఇక్కడికి ఒక 54 టన్నులు ఇండెంట్ పెట్టారు. ఈ మండలానికి ఆ మండలానికి కూడా పెట్టారు. ఇవాళ ఓ 10 టన్నులు వస్తుంది. అందరినీ ఆదుకుని ఈ టైంలో నేను అధికారులందరినీ కోరేది ఒకటే, ఎవ్వరికి ముందుగా ప్రాణ నష్టం లేకుండా చూసుకోవాలి. తర్వాత అందరికీ వాళ్ళ ఆహారానికి ఇబ్బంది లేకుండా నిత్యావసర వస్తువులు చేయాలి. తర్వాత కొన్ని వీలైతే మనం మంచినీళ్ళు సప్లై చేయాలి. చెయ్యలేని చోట అందరికీ ఒక విజ్ఞప్తి, అందరూ మంచి నీళ్లు వడ కాసి బాగా కాసిన తర్వాత మాత్రమే నీళ్లు తాగాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని రకాలు అన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చే టైము. అందుకని ముందు ప్రాణరక్షణ లేకుండా చూసుకుని ఆరోగ్యం పరంగా ఆహారం అలాగే ఈ నీళ్లు ఉంటే తర్వాత రాబోయే అన్నిటికీ ఇప్పుడే మీరు అందరూ చూశారు ప్రభుత్వం చంద్రబాబు.